Sri Dakshina murty scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇటీవల చూస్తే మనకి ఇంటి నిర్మాణంలో లోపాల వల్ల చెదలు ఎక్కువగా రావటము, అతి విలువైనటువంటి ఫర్నిచరు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసేటువంటి ఫర్నిచర్ పాడవడము, ఈ కంప్లైంట్స్ చాలా వరకు ఉన్నాయి. ఇటీవల నేను హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో వాస్తు విజిట్కి వెళ్ళినప్పుడు అందులో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అయితే మొత్తం కబోర్డ్స్ అన్నీ పాడైపోయి చెదలు పట్టేసి వాళ్ళ కబోర్డ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. దీనికి గల కారణం ఏంటంటే కన్స్ట్రక్షన్లోనే ముందుగా మనం పలు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలా అంటే ముందే మనం భూమి చదును చేసినప్పుడు భూమి పూజ రేపు చేస్తామనగా ఈరోజు ముందే మనం ఆ స్థలం అంతా కూడాను మనకి చెదలు రాకుండా కొన్ని లిక్విడ్స్ అంటే మీరు ఆ షాప్లోకి వెళ్తే కనుక దొరుకుతాయి, అక్కడి నుంచి తెచ్చుకొచ్చి వాటర్లో కలిపి ముందే మీరు అంతా స్ప్రే చేసుకోవాలి చెదల నివారణ కోసం. తర్వాత మరలా పునాదులు వేసిన తర్వాత లేదా పునాదులు తీస్తారు కదా, గోతులు తీస్తారు, ఆ గోతుల్లో కూడా ఒకసారి మీరు ఈ యొక్క పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ అనేది వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత మరలా పునాదులు వేసిన తర్వాత ఇగో ఈ విధంగా ఎప్పుడైతే ఒక్కొక్క రూమ్కి విభజించి మనం బేస్మెంట్ వేస్తాం కదా, ఆ బేస్మెంట్ వేసిన తర్వాత రూమ్ రూమ్కి మనం మట్టి నింపుతాము ఆ ఫ్లోరింగ్ నిమిత్తం. ఆ మట్టి వేసే ముందు కూడా ఒకసారి మూడోసారి మనం ఆ లిక్విడ్ అనేది స్ప్రే చేసుకొని మరలా మట్టి వేసిన తర్వాత ఇగో ఈ స్టేజ్కి వచ్చినప్పుడు కూడా మళ్ళీ మనం ఒకసారి ఆ యొక్క లిక్విడ్ అనేది చెదల నివారణ మందు తీసుకొచ్చి స్ప్రే చేయటం వల్ల మనకి చెదలు అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత ఫైనల్గా టైల్స్ వేసే ముందు ఒకసారి మనం ఇల్లంతా కూడాను చెదల నివారణ ముందుగానే చూసుకుంటే కనుక మనకి చెదలు రాకుండా ఉంటాయి. టైల్స్ వేయకముందు ఒకసారి, భూమి పూజ చేసినప్పుడు ఒకసారి, తర్వాత గోతులు తీసినప్పుడు రెండోసారి, తర్వాత బేస్మెంట్ వేసిన తర్వాత ఏ రూమ్కి ఆ రూమ్ విభజించినప్పుడు అప్పుడు ఒకసారి, మరలా మట్టి వేసినప్పుడు ఒకసారి, తర్వాత ఇంటి పని పూర్తయి ఎప్పుడైతే మనం టైల్స్ వేస్తామో టైల్స్ వేసే ముందు ఇలా ఒక ఐదారు సార్లు మీరు కానీ జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు చెదలు రాకుండా మీ విలువైనటువంటి మీ డబ్బు అంతా కూడా మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల చూస్తే ముఖ్యంగా చూస్తే కనుక చెదలు బాత్రూమ్ గోడ కానించి కబోర్డ్స్ పెట్టడము ఒకటి, అలాగే తేమ ఎక్కువ వచ్చేటువంటి పంట పొలాల మధ్యలో ఇల్లులు కట్టుకోవటము, అదేవిధంగా భూమిలో ఎక్కువ తేమ ఉండడము, అలాగే ఇంట్లో పిఓపి సీలింగ్ బదులు ఇటీవల చూస్తే ఎక్కువ మంది జిప్సం సీలింగ్ చేయించుకుంటున్నారు. జిప్సం సీలింగ్కి ఏంటంటే అది ఒక పేపర్ అనేది దానికి అటాచ్ చేస్తారు స్మూత్గా కనపడడం కోసం. ఆ పేపర్ కూడాను ఎప్పుడైనా మనకి చలికాలం, వర్షాకాలం ఎక్కువ వర్షాలు కురిసినప్పుడు లేదా తేమ అనేది బయటకు వెళ్ళక ఆ షీట్ అనేది తేమ అబ్జర్వ్ చేస్తూ అది కూడా చెదలు పట్టడానికి గల కారణం అవుతుంది. అదేవిధంగా బాత్రూమ్ గోడలకి మనం కబోర్డులు చేయటం వల్ల లీకేజీ వల్ల కూడా ఆ కబోర్డులు పాడవుతాయి, దానివల్ల డాక్యుమెంట్లు అన్నీ పాడవుతూ ఉంటాయి.